చూస్తున్నారు కదండి, మినపప్పు కాస్త ఉప్పు వేసేసి గ్రైండర్ పట్టేసుకున్నాను. పెరుగు ఆవడ కోసం మనము ముందు వడలు ప్రిపేర్ చేసుకోవాలి కదా, అందుకే ఇదిగోండి పెరుగు ఆవడ కోసం మనము పెరుగైతే నేను సాల్ట్ వేసేసి ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ముందుగా చూస్తున్నారు కదా, చిన్న కడాయి పెట్టేసుకున్నాను. ముందు పోపు వేసుకుంటాం కదా, పోపు వేసుకుంటేనే చాలా టేస్ట్ ఫైనల్లీ అనమాట. ముందుగా నేను వేసి పెట్టేసుకుంటున్నాను అన్నీ కూడా. వాళ్ళు మినపప్పు, శనగపప్పు ఇలా కొంచెం పోపు అయితే వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్, అందుకే వేసుకుంటున్నాను అనమాట. కొంచెం కరివేపాకు కూడా వేసేసానండి మర్చిపోయి. అలాగే రెండు ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. పోపు అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. అలాగే మనం ఎప్పుడైనా సరే దించే ముందు కొంచెం మనము ఇంగువ అయితే వేసుకుంటున్నామండి. ఇంగు వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్లేవర్, అందుకే లైట్గా వేస్తున్నాను. పోపు అయితే అయిపోయిందండి, పక్కన పెట్టేసుకుందాం. ఫైనల్ ఇది వేసుకోవడానికి అండి, వడ వేసుకోవడానికి నేను కడాయి పెట్టేసాను. ఆయిల్ కూడా వేసేస్తున్నాను సరిపడినంత. చూస్తారు కదండి, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం వడ అయితే వేసేసుకుందాం. కొంచెం లావుగా వేసుకోకూడదండి ఆవిడకి, మనం కొంచెం పలచగానే వేసుకోవాలి. ఇవ్వండి, మంచిగా మనకి వడైతే రెడీ అయిపోయింది కదా. మిగతావన్నీ కూడా ఇలానే వేసేసుకుంటాను. ఇదిగోండి వడైతే రెడీ అయిపోయింది కదా. ఇవి కొంచెం నేను బౌల్లో వాటర్ తీసుకున్నాను. ఇవి వాటర్లో వేసి డిప్ చేసుకొని తీసుకొని మనం పెరుగులో వేసుకోవాలన్నమాట. మనకి ఇలా వేసుకుంటే చక్కగా బాగుంటుందండి. ఇదిగోండి, ఇలా మనం అన్నీ ముంచి వేసేసుకున్నాం కదా, వాటర్లో డిప్ చేసి. పోపు అయితే ముందు వేసేసుకున్నాం కదా, అవి ఇందులో వేసేసుకున్నాం. ఇదిగోండి పెరుగు ఆవడ చాలా టేస్టీగా అండ్ చాలా బాగుంటుంది. నేను ఎలా చేశాను సేమ్ యాజ్ యూజ్గా అదే ప్రాసెస్లో చేసుకున్నాను అనమాట. చాలామందికి తెలిసే ఉంటుంది, పెద్దవాళ్ళ ఇళ్ళల్లో ఉన్న వాళ్ళకి చక్కగా వాళ్ళు చేసి పెట్టేస్తారు పండుగల టైంలో వాటిల్లో. నేనైతే హ్యాపీగా వాళ్ళు తినాలనిపించి ఇంకా పిల్లలు అడిగారు కదా అనేసి ఇలా చేస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, పెరుగు ఆవడ మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Okay, thank you, bye.